హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ ఉల్లికారం అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది కొంచెం అనేది ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకోండి. కొంచెం మంట ఉంటాయి, నేను అందుకని ఇన్ని తీసుకున్నాను, కొన్నే తీసుకున్నాను. అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి ఉల్లికారం, వంకాయ ఉల్లికారం అనేది చాలా బాగుంటుంది. చూసారా, మనకి ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఉల్లిగడ్డలండి, నేను రెండు ఉల్లిగడ్డలు అనేది తీసుకొని ఇలా పెద్ద సైజుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇవి కూడా అనేది కొంచెం పచ్చి వాసన అనేది పోయి మనకి మంచి స్మెల్, కొంచెం ఇలా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి మనకి. ఇలా చూసారా, మనకి ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత అదే ప్లేట్లోకి ఇవి కూడా తీసేసుకొని పెట్టేసుకోండి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కచ్చాపచ్చికి దంచుకున్న చిన్న ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వంకాయ ముక్కలండి, వంకాయ ముక్కలు కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుంటే మనకి కండ్రెక్కకుండా చూసారా ఎంతసేపు అయినా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా వేసుకొని కలదిప్పుకోవాలి. ఇలా కలదిప్పుకొని చూసారా మనకి ఇలా మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ ఉండాలి. మనకి ఇవి పూర్తిగా మగ్గనవసరం లేదండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా మగ్గితే సరిపోతుంది. చూసారా మనకి ఇలా మగ్గితే ఈ ఉల్లికారం అనేది మిక్సీ వేసుకొని ఇలా దీంట్లోకి అనేది వేసుకొని కొంచెం అంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిదిప్పుకోవాలండి. ఇలా కలిదిప్పుకొని పచ్చివాసన మనకి కొంచెం ఆయిల్లో అనేది ఉల్లికారము వంకాయ అంతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడే దీంట్లోనే మగ్గబెట్టుకోవాలన్నమాట మనం. చూసారా పర్ఫెక్ట్గా మగ్గిపోయిందండి. ఇది గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, ఎంతో బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ వంకాయ ఉల్లికారం రెడీ. ఎంత టేస్టీగా ఉంటుందో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూసారా ఎమ్మి ఎమ్మి వంకాయ ఉల్లికారం అండి. అబ్బబ్బా, వేడి వేడి అన్నం అండి, తింటుంటే ఉంటుంది, మామూలుగా ఉండదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మన వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye friends.